నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలంలో Deputy CM Pawan Kalyan పుట్టినరోజును ఘనంగా నిర్వహించారు. ఆరోగ్య కేంద్రంలో పేషెంట్లకు జనసేన పార్టీ సర్వేపల్లి నియోజకవర్గం సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు బెడ్షీట్లు పంపిణీ చేశారు. ఇక పవన్ కళ్యాణ్ కు ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నారని తెలిపారు.
మా రేపు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు, డిప్యూటీ సీఎం ఆయన గుర్తుగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు రేపు, ఆయన గుర్తుగా.
సురేష్ అన్న.
పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు మా ఆయన ఇంకోటి బెడ్షీట్. తాత, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు రేపు, అందుకని ఈరోజు మేము ఆయన గుర్తుగా బెడ్షీట్ ఇస్తున్నాం అందరికీ.
చాలా స్పీడ్గా ఉన్నాడమ్మా.
మా అధినేత Deputy CM Pawan Kalyan గారి పుట్టినరోజు సందర్భంగా ఏదైతే పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారి పిలుపు మేరకు ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలోని వెంకటాచలం మండలంలో పిహెచ్సి హాస్పిటల్ నందు, సిహెచ్సి హాస్పిటల్ నందు పేషెంట్లకు ఉన్న వాళ్ళందరికీ కూడా బెడ్షీటు, బ్రెడ్ పంపిణీ చేయడం జరిగింది. జనసేన పార్టీ అంటే మా అధినేత ఇచ్చేటువంటి సూచనలు, సలహాల మేరకు అటు రాజకీయంగా ప్రజా సమస్యలను పరిష్కరించడంతో పాటు అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ అడుగులు ముందుకు వేస్తాం. జనసేన పార్టీ అంటే ఒక క్రమశిక్షణ, జన సైనికులు అంటే ఒక సేవాభావంతో గ్రామాలలో ప్రజలకు ఏ ఇబ్బంది ఉన్నా, ఎప్పుడు ఎక్కడ ఏ సమస్య ఉందన్నా ఒక అడుగు ముందుకు వేసేది జన సైన్యం, జనసేన సైనికులు. వాళ్ళందరి ఆదరాభిమానాలతో ఈరోజు దేశంలోనే ఒక చరిత్ర సృష్టించే విధంగా మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఒక దశాబ్ద కాలం పాటు అనేక పోరాటాలు చేసి అనేక అవమానాలు పడి నిలబడి ఆయన యొక్క ఆశయ సాధనలో మేమందరం నిలబడ్డాం కాబట్టి ఈరోజు గ్రామాలలో మాకంటూ ఒక గౌరవాన్ని ప్రజలు కూడా ఇస్తున్నారంటే నిజంగా మేమంతా చేసుకున్నటువంటి అదృష్టంగా భావిస్తూ మా అధినేత పవన్ కళ్యాణ్ గారు నిండు నూరేళ్ల ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, అదేవిధంగా రాబోయే రోజుల్లో దేశంలోనే ఒక గొప్ప స్థాయిలో ఆయన ఉంటాడని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏదైతే జనసేన పార్టీ కోసం అహర్నిశలు పనిచేస్తున్నటువంటి వీర మహిళలు కావచ్చు, జన సైనికులు కావచ్చు, జనసేన నాయకులు కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో 117 పంచాయతీల్లో కూడా పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలలో భాగంగా రక్తదాన శిబిరాలు కావచ్చు, అన్నదాన కార్యక్రమాలు కావచ్చు, పర్యావరణ పరిరక్షణలో భాగంగా మొక్కల పంపిణీ కార్యక్రమం కావచ్చు, అనేక కార్యక్రమాలని మా స్వచ్ఛందంగా మాకు తోచిన విధంగా చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. ఇదే ఉత్సాహంతో ఇంకా ముందుకు వెళ్ళి సర్వేపల్లి నియోజకవర్గం అంటే ఒక చరిత్ర. ఎందుకంటే మొదట ఉపరాష్ట్రపతి, రెండవ రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పూర్వీకులు సర్వేపల్లిలో ఉన్నారు కాబట్టి వారి యొక్క వదిలిన శ్వాసని మేమందరం పీల్చుకున్నాం కాబట్టి వారి ఆశయ సాధనలో మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఇచ్చే సూచనల సలహాల మేరకు మేము ఇంకా బలంగా ముందుకు వెళ్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఇదే విధంగా పవన్ కళ్యాణ్ గారు అంటే ఎవరైనా సరే పుట్టినరోజు వేడుకలంటే కేకులు కట్ చేయడం, టపాసులు పేల్చడం అలాంటివి చేస్తారు. కానీ మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఆయన ప్రజలకు ఉపయోగపడే విధంగా శాంతియుతంగా మంచి కార్యక్రమాలు చేయండి, ప్రజల్లోకి వెళ్ళండి అని చెప్పి ఆయన యొక్క సూచనని, సలహాలను పాటిస్తూ ఈరోజు మేము గ్రామ స్థాయిలో మా వంతు మేము అనేక సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. ఇదే విధంగా ప్రజలు ఆదరణ కూడా నిజంగా మా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు గ్రామాలలో ప్రజలు వాళ్ళ ఆదరణ, పవన్ కళ్యాణ్ గారంటే అభిమానము, ఇవన్నీ చూస్తూ ఉంటే నిజంగా మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇదే ఉత్సాహంతో ఇంకా బలంగా ముందుకు వెళ్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, కూటమిలో భాగంగా వైద్యం అనేది ప్రతి ఒక్కరికి కూడా అత్యవసరం పేదలకు కాబట్టి ఈ వెంకటాచల మండలంలో కూడా ఈ సిహెచ్సి హాస్పిటల్లో వచ్చేటువంటి ప్రతి ఒక్కరికి కూడా వైద్యం అందించడంలో చురుకుగానే ఉంది కూటమి ప్రభుత్వం. ఎక్కడ ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా మా వంతు మేము కూడా కృషి చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం ఈరోజు.